పత్రికా సోదరులు ప్రెస్ క్లబ్ వద్ద చేస్తున్నటువంటి నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించడం జరిగింది. అది ప్రజాస్వామిక దేశంలో ఎన్నికలు అనేవి లేకుండా, ప్రజాస్వామ్యం అనేది లేకుండా నిరంకుశత్వంగా కంటిన్యూస్గా ఉండటం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి దీనికి తక్షణం కూడా ఎన్నికలు జరిపించవలసిన బాధ్యత ఉంది. కలెక్టర్ గారు ఇమీడియట్గా ఇంటర్ఫీర్ అయ్యి మొత్తం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ కూడా మరి కార్డులు, అంటే ఐడెంటిఫికేషన్ కార్డులు వాళ్ళందరికీ ఇష్యూ చేసి తక్షణం కూడా ఎన్నికలు జరిపించవలసిన బాధ్యత మరి కలెక్టర్ గారి మీద ఉంది. మా కలెక్టర్ గారు ఎందుకు తాత్సారం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏ పనికిరాని విషయాలు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఫోటోలు దిగడం కాదు, ముందు ప్రెస్ అనేది ఇంపార్టెంట్. మరి సింహాల్లో నాలుగో సింహం ప్రెస్ అని అంటారు, నాలుగో స్తంభం. అటువంటి ప్రెస్కి ఇవాళ సరైన పద్ధతి లేదు. ఇక్కడ ఎన్నికలు లేవంటే ఆవిడ ఇంటర్ఫీర్ కాకపోయి ఎన్నికలు జరిపించకపోవడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి మేడం గారు, కలెక్టర్ గారు వెంటనే తక్షణం ఇంటర్ఫీర్ ఎన్నికలు జరిపించారు. అలాగే మా సైడ్ నుంచి కూడా, మా పార్టీ నుంచి కానీ, లేకపోతే యాజ్ ఏ సీనియర్ పొలిటీషియన్ లేదా సీనియర్ సిటిజన్ యాజ్ ఏ రాజమండ్రిలో పత్రికా సోదరులు అందరితోటి కూడా మంచి అనుభవం ఉన్న, నా అనుబంధం ఉన్న నాలాంటి వాళ్ళని గ్యాదర్ చేసి అది జరిపించమని బాధ్యత అప్పచెప్తే మేము దగ్గరుండి జరిపించడం కూడా జరుగుతుంది.
సార్, ఎంత పనిలో ఉన్నా మీరు వచ్చినందుకు ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్కారం అండి. 7 ఏళ్ల క్రితం అనైతికంగా రాజమండ్రి ప్రెస్ క్లబ్ పగ్గాలు చేపట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కే విధంగా 7 ఏళ్లుగా ఇక్కడ పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఈ 7 ఏళ్ల కాలంలో వాళ్ళు చేసింది ఏంటి అని అంటే వ్యక్తిగత స్వార్థం కోసం మాత్రమే వాళ్ళు ఈ యొక్క 7 ఏళ్ల కాలాన్ని ఉపయోగించుకున్నారు తప్పితే జర్నలిస్టుల యొక్క సంక్షేమాన్ని పక్కన పెట్టేశారు. కేవలం తమ వ్యక్తిగత స్వార్థం కోసం మాత్రమే చేస్తా ఉన్నారు. మేము ఇప్పుడు కోరుకుంటా ఉన్నది, 7 ఏళ్లుగా అనైతికంగా పరిపాలన సాగిస్తున్నటువంటి మీరు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించండి. అర్హులైనటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో గత 25 ఏళ్లుగా జర్నలిస్టుగా పనిచేస్తూ ఇదే ప్రెస్ క్లబ్ లో పనిచేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సభ్యత్వం కల్పించాలి.
ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించాలి. ఈ ఏడేళ్ల కాలంలో జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలపై ప్రత్యేక అధికారిని నియమించాలి, దాన్ని ఆడిట్ చేయించాలి, వాస్తవాలను బయట పెట్టాలి అనే డిమాండ్లతోటి ఈ రోజున జర్నలిస్టులు దీక్షకి దిగారు. కాబట్టి మేము కోరుకుంటా ఉన్నది, అధికార యంత్రాంగం కూడా వెంటనే స్పందించాలి. మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకుని ఒక ప్రత్యేక అధికారిని నియమించి ఎన్నికల్ని ప్రజాస్వామ్యయుతంగా నిర్వహించాలనేసి మేము కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు రాజమండ్రిలో ఉంటున్న, తూర్పుగోదావరి జిల్లాలో ఉంటున్నటువంటి ప్రెస్ క్లబ్ వాళ్ళందరికీ కూడా ఇక్కడ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జర్నలిస్టులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ రిలే నిరాహార చేయడానికి కారణం ఏంటంటే, 7 సంవత్సరాల నుంచి ఎలక్షన్ జరగట్లా. ప్రెస్ క్లబ్లో అన్ని చోట్ల ఎలక్షన్ జరుగుతున్నాయి, కొత్త టీం ఫామ్ అవుతుంది, కార్యవర్గం జరుగుతుంది, అందరికీ ఇన్సూరెన్స్లు, ట్రావెల్స్ పాస్ అన్ని అలౌడ్ అవుతున్నాయి. కానీ మన ఓన్లీ రాజమండ్రి ఈస్ట్ వెస్ట్ లో ఎక్కడ జరగట్లే, రూరల్లోనే అర్బన్లోనే. కాబట్టి రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎలక్షన్స్ వెంటనే జరగాలి. సభ్యులందరికీ, చిన్న వాళ్ళకి, పెద్ద వాళ్ళకి, మీడియా వాళ్ళకి అందరికీ కూడా సభ్యత్వం ఇవ్వాలి, మెంబర్షిప్ అందరికీ ఇవ్వాలి. ప్రింట్ మీడియా చిన్నది ఇది ఛానల్ పెద్ద ఛానల్ అని కాదు, వర్క్ చేసే ప్రతి జర్నలిస్ట్ కి కూడా అక్రిడేషన్ ఇవ్వాలి, ఐడి కార్డు ఖచ్చితంగా ఇవ్వాలి. ముఖ్యంగా రాజమండ్రి ప్రెస్ క్లబ్ అని అందరికీ సభ్యత్వం ఇవ్వాలి. మా గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ తరఫున, అలాగే సమాచార హక్కు న్యాయ సమన్వయం తరఫున కూడా మేమందరం వీళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాం. మా వంతు సహకారం కూడా అందిస్తాం. Thank you.
నమస్కారం అండి. సో రాజమండ్రిలో ఉన్న పరిస్థితి చూస్తున్నారు మీరు. చాలా అన్యాయంగా, చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితిలో రాజమండ్రి ప్రెస్ క్లబ్ నడుస్తుంది. ఒక కొంతమంది వ్యక్తుల దరిద్రమైన పోకడ ఈ రోజు రాజమండ్రి ప్రెస్ క్లబ్ ని రోడ్డు మీద తెచ్చే పరిస్థితి వాళ్ళే ప్రధాన కారణం. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను సార్. ఉభయ రాష్ట్రాలకి తలమానికమైన హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ని తీసుకోండి. అంటే చుట్టుపక్కల పాతది మనకి హైదరాబాద్ నే తలమానికంగా తీసుకుంటూ ఉంటాం. అలాగే చాలా పెద్ద రాష్ట్రమైనటువంటి హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ని తీసుకుంటే ఒకసారి అక్కడ సభ్యత్వం ప్రెస్ క్లబ్ లో ఇచ్చిన తర్వాత దాన్ని తీసే పరిస్థితి ఉండదు. ఇచ్చే ముందు అన్ని ఆలోచించిస్తారు. ఒకవేళ ఇచ్చిన తర్వాత అయినా కొన్ని అపవాదులు, నేరాలు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నా కూడా దాని మీద తర్జన భర్జన చేసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి జనరల్ బాడీలో తీసే పరిస్థితి ఉంది. వీళ్ళకి అన్ని తెలిసి చేస్తారు, తెలియక చేస్తారు, అన్ని తెలుసండి. కాకపోతే మేము ఫెవికాల్ వేసి కూర్చున్నా, కూర్చుని వదలం మేము, మా లైఫ్ టైం మెంబర్షిప్ అన్నట్టుగా వీళ్ళ ఆలోచన విధానం ఉంది అన్న పోకలు వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలని మీరు ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. అలాగే మాకు బయట నుంచి కూడా సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఈ అవినీతి అందరూ ఎండగడతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా చీయని ఉమ్మేసే పరిస్థితి ఉంది. అయినా కూడా వీళ్ళ దగ్గర ఏ రకమైన కదలిక లేదు. సుమారుగా ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలంటే పోలవరం ప్రాజెక్ట్ ఉందండి. దాని మీద ఎన్ని కేసులున్నా లేకపోతే అవకతవకలు ఉన్నాయన్నా అపవాదులు ఉన్నా పని అయితే ఆగలేదు కదా సార్, పని నడుస్తూనే ఉంది కదా. పోలవరం ప్రాజెక్ట్ పని నడుస్తూనే ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అభియోగాలు ఉన్నా ఆయన పని ఆయన చేస్తాడు, ఎవరి పని వాళ్ళు చేస్తారు. మరి వీళ్ళు మటుకు ఏంటండి అంటే ఎవరు మమ్మల్ని ఏమి చేయలేరని ఒకే ఒక ధోరణిలో వీళ్ళు ఉన్నారు. ఈ రోజు అవన్నీ శుభ్రం చేయడానికి, ప్రెస్ క్లబ్ లో జరుగుతున్న దరిద్రాన్ని ప్రక్షాళన చేయడానికి జర్నలిస్ట్ చేసి వచ్చింది. శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి వెళ్తాం. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం, మాకు తెలుసు. మీరు ఒక్కరే సూపర్ కాదు, మేము సూపరే. న్యాయానికి కట్టుబడి ఉంటాం, న్యాయం గెలుస్తుందని పక్కా నమ్మకంతో ముందుకెళ్తాం. వచ్చిన పని కంప్లీట్ చేసుకుని వెళ్తాం. Thank you very much.
పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ సోదరులు ఈ ప్రెస్ క్లబ్లకు ఎన్నికలు నిర్వహించాలని దీక్షలకు పూనుకున్నారు. వారి ఆశయం నెరవేరాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం తరఫున మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అధికారులు తదితరులు దీనిపై దృష్టి సారించి ముందుకు వెళ్ళాలని కోరుతా ఉన్నాను.
The రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఏర్పడిన నాటి నుంచి 2 సార్లు మాత్రమే మనం ఇక్కడ అభివృద్ధిని చూడగలం. ఒకటి TV9 TV Ramanarayana టైంలో ప్రెస్ క్లబ్ రూపురేఖలు మారడంతో పాటు మొత్తం అభివృద్ధి జరిగింది. రెండోసారి కిరణ్ కుమార్ రాజు టైంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం అభివృద్ధి జరిగింది. ఈ రెండేళ్లు ఇప్పుడున్న పాలకులకు వ్యతిరేకంగా జరిగిన ఎన్నికలు, మళ్ళా మూడోసారి, అప్పుడు కూడా 2 సార్లు ఉద్యమం ద్వారానే విజయం సాధించాం. ఇప్పుడు కూడా ఉద్యమాన్ని మళ్ళా స్టార్ట్ చేసి మూడోసారి ఆందోళన జరుగుతుంది. ఇప్పుడు కూడా ఖచ్చితంగా మేము ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరిగిన వెంటనే విజయం సాధించడంతో పాటు ఆధునికంగా ప్రెస్ క్లబ్ని అభివృద్ధి చేయడానికి మేము కంకణం కట్టున్నాం. ప్రభుత్వ స్థలము ఇది, ప్రభుత్వ నిధులతోనే భవనం నిర్మాణం జరిగింది. తాజాగా అనంతపురం ప్రెస్ క్లబ్లో ఏ పరిస్థితులు అయితే తలెత్తాయో అదే పరిస్థితులు రాజమండ్రిలో రావాలని, తద్వారా అభివృద్ధి జరగాలని మా ప్రభుత్వ అధికారులకు మా విజ్ఞప్తి. అక్కడ ఉన్న కలెక్టర్ గారు జోక్యం చేసుకొని తాళాలు వేయడం ద్వారానే ఆ సమస్యకు పరిష్కారం దొరికింది. ఇక్కడ కూడా the రాజమండ్రి ప్రెస్ క్లబ్కి తాళాలు వేసి సమస్య మూలాలను గుర్తించి విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్లకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాము.
అందరూ కష్టజీవులమే, ఈ దేశానికి ఉత్పత్తులమే మనందరూ. మిత్రులారా, ప్రతిదీ కూడా పోరాటం చేయందే పరిష్కారాలు దొరకవు. ఇది చరిత్ర చెప్పిన నిజము. ప్రతిదీ కూడా హక్కులు అన్నవి ఉత్తునే వచ్చు. అలాగే ఎన్నికలు కూడా నేను యూనియన్లో చేస్తున్నాను. ఒకడు బుస్కాలు అట్టిపోతాడు, ఒకడు దొంగ లెక్కలు చెప్తాడు. ఇదంతా సరి చేసుకోవాలంటే ఒక నీతిమంతులందరూ యూనిట్ అయ్యి ఎన్నికలు జరపాలి. ప్రజాస్వామ్య పద్ధతిగా ఎన్నుకొని నువ్వు చేసుకో పరిపాలన. మీ న్యాయమైన డిమాండ్కి బొత్స తారకం గారు శిష్యుడిగా మా మద్దతు సంపూర్ణంగా తెలియపరుస్తూ, మిత్రులారా, నేను ఆర్పిఐ స్టేట్ యూనియన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా మీకు మద్దతు తెలియపరచు. మీకు అందరికీ వందనాలు ఉద్యమానికి. జై భీమ్ తమ్ముడు.
ప్రజాస్వామ్యంలో ఎన్నికలు నిర్వహించడం అన్నది ప్రజల యొక్క మన ప్రజాస్వామ్యంలో హక్కు. ఎంత విచిత్రంగా ఉంది అంటే అందరికీ ఆశ్చర్యం కలిగించే అంటే ఎలక్షన్స్ లేకుండా 7 ఏళ్లు ఇదే ఇదే వంకలు తీసుకుంటే ప్రభుత్వాలు మారేనా? ప్రజలు అసలు ఎలక్షన్స్ చేసుకుందరా? అసలు ఏ సభ్యత్వాన్ని తీసుకోవడం ఎవరికి చెప్పకుండా రోజు వచ్చే మనిషికి కూడా సభ్యత్వం లేకుండా తన అసలు విలేకరు కాని వాళ్ళందరికీ సభ్యత్వాలు ఇచ్చుకుని నిజమైన జర్నలిస్టులు అందరికీ చెప్పకుండా ఆటోమేటిక్ గా సభ్యత్వం బైలా ప్రకారం తీయకుండా అడహక్ కమిటీ తీయాలి సభ్యత్వాలు తీసుకోవాల్సింది. వాళ్ళు సొంతంగా అధ్యక్షులైన వాళ్ళు సభ్యత్వాన్ని తొలగిస్తారా? రోజు కనిపించే మనుషులకి. పైగా ఒక రన్నింగ్ అయ్యే పేపర్లను కూడా లిస్ట్ నుంచి తీసేసి సొంత సొంత లిస్టులు తయారు చేసుకుని ప్రచారంలో పెట్టుకుని అంత వ్యక్తిగత లాభమే. భవనాన్ని ఏంటి, ఆర్థిక వనరులు ఏంటి, షాపులు ఏంటి, అంత వ్యక్తిగత లాభంతోనే, వ్యక్తిగత అహంకారంతోనే, కుట్రలతోనే ఇన్నాళ్ళు భరించాం, చూసాం. మారతారేమో, ఎలక్షన్స్ పెడతారేమో, ఇంత పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు తెలుసుకుంటారేమో అని. కానీ వీడ అసలు అందరినీ బెదిరించమే. ఇప్పుడు పొద్దుటి నుంచి కూడా తన వ్యవస్థను కూడా అవినీతిగా ఏదో రకంగా చేతిలోకి తీసుకోవాలని బెదిరింపులతోనే నడుస్తోంది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ భరించేది లేదు. అందరూ కలిసి ఐకమత్యంగా దీని యొక్క ఈ చర్యల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అధికారుల దృష్టికి తీసుకెళ్తాము, సాధిస్తాము. అందరు సభ్యులు బాగుండాలి, అందరూ బాగుండేట్లా మేము నిర్ణయం తీసుకుంటామని తెలుపుతున్నాం.
ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో, ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో, ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో, ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో అర్హులైన జర్నలిస్టులందరికీ, అర్హులైన జర్నలిస్టులందరికీ ప్రెస్ We want justice. We want justice. We want justice. We want justice. Journalist JAC ఐక్యత! జర్నలిస్ట్ జేఏసీ ఐక్యత! జర్నలిస్ట్ జేఏసీ ఐక్యత! ఏడేళ్ల ఆర్థిక వ్యవహారాలపై వెంటనే, ఏడేళ్ల ఆర్థిక వ్యవహారాలపై వెంటనే, ఏడేళ్ల ఆర్థిక వ్యవహారాలపై వెంటనే.
విచారణ జరిపించాలి.
We want justice. We want justice. We want justice. Press club కి ఎన్నికలు వెంటనే, ప్రెస్ క్లబ్ కి ఎన్నికలు వెంటనే, ఎన్నికలు వెంటనే, వెంటనే, ప్రత్యేక ప్రభుత్వ అధికారులు వెంటనే, ప్రత్యేక ప్రభుత్వ అధికారులు.